ఇక పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్యకు సీఐడీ నోటీసులు ఇచ్చింది. YCP హయాంలో రేషన్ మాఫియా చేతిలో హత్యకు గురైన బర్నబాసు కేసు విచారణలో భాగంగా రోశయ్యకు సీఐడీ నోటీసులు ఇచ్చింది. ఇక ఇవాళ సీఐడీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది. దీనిపై స్పందించిన రోశయ్య తనకు ఎలాంటి నోటీసులు రాలేవని ఖండించారు. ఇక తనపై కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని కూడా ఆయన అన్నారు. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి.
దుర్గా, ఏదైతే పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి వెంకట రోశయ్య ఉన్నారో ఆ రోశయ్య ఈ రోజు గుంటూరులో ఉన్న సిఐడి కార్యాలయానికి హాజరు కావాలి. దానికి సంబంధించి అంటే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో రేషన్ మాఫియా చేతిలో హత్యకు గురైన రేషన్ బిజినెస్ వ్యాపారి అయినటువంటి భరణ్ బాస్ కు సంబంధించిన హత్యా కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని నోటీసు ఇచ్చినట్లుగా కూడా పెద్ద ఎత్తున కూడా ట్రోల్ అయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయన అయితే మాత్రం అది తనకి సిఐడి నుంచి ఎటువంటి నోటీసు రాలేదని ఆయన అయితే చెప్ చెప్పాడు. అలాగే తను కావాలని చెప్పి టార్గెట్ చేస్తూ ఉన్నారు. గతంలో తాను పొన్నూరు ఎమ్మెల్యేగా చేసినటువంటి నేపథ్యంలో రేషన్ మాఫియాకి సంబంధించిన వ్యక్తి అయినటువంటి భరణ్ బాసు అదే రేషన్ మాఫియా చేతిలో ఆయన హత్యకు గురయ్యాడు. ఆ హత్యకు సంబంధించి కొంతమందిని అరెస్ట్ కూడా చేయటం, రేషన్ మాఫియాకి సంబంధించినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ రిమాండ్ కూడా విధించడం అనేది జరిగింది. ఈ హత్యకు సంబంధించి ఎవరెవరు ఉన్నారు అనే దాని మీద మాత్రం అప్పట్లో సంచలనంగా మారింది. ఈ హత్య కేసుకు సంబంధించి ఈ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రోసే హస్తం కూడా ఉందని చెప్పి అప్పట్లో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి TDP కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో తనకి ఈ హత్యకి ఎటువంటి సంబంధం లేదని రోసి అయితే చెప్పడం జరిగింది. ఆ రేషన్ మాఫియాకి సంబంధించి వాళ్ళల్లో వచ్చినటువంటి విభేదాల కారణంగానే ఈ హత్య జరిగినట్లుగా కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా భరణ్ బాస్ కేసు ఏదైతే ఉందో ఈ భరణ్ బాస్ కు సంబంధించిన హత్య కేసుకు సంబంధించి ముఖ్యంగా ఆ తిరిగి సిఐడికి అప్పగించడం జరిగింది. అంటే ఆ రోజు హత్యకు గురైనటువంటి వ్యక్తికి సంబంధించి భరణ్ బాసు కేసు కేసులో సరైనటువంటి విచారణ జరగలేదు. అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రోద్బలంతో ప్రధానంగా కూడా ఈ హత్య పక్కదారి పట్టింది. దీంట్లో ఉన్నటువంటి ముద్దాయిలందరినీ కూడా అరెస్ట్ చేయలేదు అనేటువంటి నేపథ్యంలో జరిగిన జరిగినటువంటి పరిస్థితి. వెంటనే కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిఐడి ఈ కేసును టేకప్ చేసింది. టేకప్ చేసి దానికి సంబంధించి కొంతమంది వ్యక్తుల్ని, రేషన్ మాఫియాతో సంబంధం ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను అయితే విచారణకు పిలిచారు. అయితే ఈ రోజు ఆ కిలారి వెంకట రోశయ్యని కూడా విచారణకు పిలిచారు అని చెప్పి ట్రోల్ అవుతున్నటువంటి నేపథ్యంలో రాత్రి ప్రైమ్ నైన్ తో ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పిన విషయం ఏంటంటే తనకి ఎటువంటి సిఐడి ఆఫీస్ నుంచి ఎటువంటి నోటీసు రాలేదు, తనని తన ఇమేజ్ ని డ్యామేజ్ చేసేందుకు కొంతమంది కొడుతున్నారు అని ఆయన చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Thank you Ravikrishna.